మనం గుడ్ మార్నింగ్ ఎస్టే మనం ప్రొడక్ట్ హ్యూమిక్ యాసిడ్ రైతుకి ఇచ్చాము. రైతు గ్రామం పేరు, రైతు పేరు, రైతు మాటల్లో ప్రొడక్ట్లో రిజల్ట్ ఎలా ఉన్నది అన్నది, రైతు మాటల్లో 1 వీక్లో రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది రైతుల మాటలతో మనం తెలుసుకునే. సార్ మాట్లాడండి సార్. మీ పేరు?
ముష్టిబండ గ్రామం, దమ్మపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇది వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ ఇది వాడేసి వారం రోజులు అయింది. నేను వాడిన దానికి వాడని దానికి కూడా రిజల్ట్ కనపడుతూనే ఉంది. బాగుంది ప్రోడక్ట్.
మీ పేరు చెప్పండి. పొగాకు.
టొబాకో నేను ఆల్రెడీ మొక్కజొన్నలో వాడాను. లాస్ట్ 1 వీక్ బ్యాక్ నేను ఇది ఇచ్చాను.
వాడిన మొక్కలు
ఈ పొగాకు కూడా వాడాను, పొగాకు కూడా బాగానే వచ్చింది. వాడని దానికి కూడా తేడా ఉంది, వాడిన దానికి కూడా తేడా ఉంది.
దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, అక్కడ రిజల్ట్ దగ్గరికి. వాడిన మొక్క ఇలా ఉంది సార్. వాడని మొక్క కొట్టనికెల్లా తేడా
వాడని మొక్క తేడానే ఉంది, అది చిన్నగా ఉంది, ఆకు కూడా సన్నగా ఉంది.
సార్. మరి ఈ ప్రోడక్ట్ మనం రైతులకు ఇవ్వచ్చు అంటారా సార్?
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, పొగాకు
మమ్మీ
పొగాకు తోటకు
కూడా ఇవ్వచ్చు, వాడుకోవచ్చు.
మీ
అయితే ఇంకా దీని గురించి మనకు తెలియక ఇంకా
వాడించుకో.
బువ్వా బువ్వా.
స్టార్టింగ్ స్టేజ్లో వాడలేదు కాబట్టి ఇప్పుడే వాడాము. స్టార్టింగ్ స్టేజ్లో వాడినట్టయితే ఇంకా బాగుండేదని నాకు ఒక ఆలోచనకు వచ్చేసాను.
నెక్స్ట్ ఇయర్ నుంచి మనం వదలకుండా ఈ ప్రోడక్ట్ వాడుతూ మీ ద్వారా కొంతమంది రైతులకు చెప్తూ ఇక్కడ ముష్టిబండ గ్రామంలో మా వెస్టీజ్ ప్రోడక్ట్ మీరు ఒక బ్రాంచ్ లెవెల్లో మిమ్మల్ని ఉంచుతూ ఈ ప్రోడక్ట్ని ఉన్న ప్రోడక్ట్లో ఉన్న రిజల్ట్ను 10 మంది రైతులకు షేర్ చేసినందుకు thank you sir, thank you.
నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంక వదలంలేండి దాన్ని. <laughs> అవును, వాడతాను. <laughs> ఓకే. <laughs> అవును. Okay okay.